శ్రీ సాయిబాబా ఆలయంలో ప్రత్యేక పూజలు. భద్రాచలం పట్టణంలోని కూనవరం రోడ్లోని డిగ్రీ కాలేజ్ సమీపంలో ఉన్న శ్రీ సాయిబాబా ఆలయంలో గురువారం భక్తి శ్రద్ధలతో ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించారు. ఉదయం నుంచే భక్తులు పెద్ద సంఖ్యలో ఆలయానికి తరలివచ్చి స్వామివారి దర్శనం పొందారు. సాయిబాబా అభిషేకం, అర్చన, హారతి ప్రత్యేకంగా నిర్వహించగా పుష్పాలంకరణతో ఆలయం మరింత శోభాయమానమైంది. భక్తులకు ప్రసాదాలు పంపిణీ చేశారు. ఆలయ ప్రాంగణమంతా భక్తి గానాలు, జ్ఞానపరమైన ఉపదేశాలతో మారుమోగింది. అనంతరం అన్నదాన కార్యక్రమం నిర్వహించగా స్థానికులు, భక్తులు పాల్గొని ఆధ్యాత్మిక వాతావరణాన్ని ఆస్వాదించారు.